గోరంట్ల మేజర్ పంచాయతీ కార్యాలయంలో విధులు నిర్వహించే ఎలక్ట్రీషియన్ వినోద్ పై ఇతరులు రెచ్చగొట్టడం వల్లే అతనిపై కొంచెం ఆవేశంగా మాట్లాడానని, అంతకు మించి వేరే ఉద్దేశం ఏమీ లేదని గోరంట్ల మేజర్ పంచాయతీ ఉప సర్పంచ్ రాజారెడ్డి స్పష్టం చేశారు. అయితే నేను మాట్లాడిన ఆడియో గ్రూపుల్లో వైరల్ కావడానికి సర్పంచ్ భర్త నాగే నాయక్ కారణమని, కొందరు నన్ను రెచ్చగొట్టడం వల్ల పలు ఆరోపణలు చేశానని, నేను చేసిన ఆరోపణలు అవాస్తవమని రాజారెడ్డి తెలిపారు. గోరంట్ల పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత హరినాథ్ రెడ్డి నివాసంలో శుక్రవారం మంత్రి ఉషశ్రీ ఆధ్వర్యంలో స్థానిక సర్పంచ్ భర్త నాగే నాయక్ మరియు ఉప సర్పంచ్ రాజారెడ్డి నేతృత్వంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఉప సర్పంచ్ రాజారెడ్డి మాట్లాడుతూ, నాపై గ్రూపుల్లో ఆడియో వైరల్ చేశారని, ఇతరులు రెచ్చగొట్టడం వల్ల ఆ కోపంతో గోరంట్ల మైదుకూరు పంచాయతీలో 4 కోట్ల అవినీతి జరిగిందని ఆరోపించానని, అయితే అందులో వాస్తవం లేదని, ఆవేశంతో మాత్రమే మాట్లాడానని ఆయన స్పష్టం చేశారు. సర్పంచ్ మరియు ఉప సర్పంచ్ మధ్య కానీ, వార్డు మెంబర్లు, పంచాయతీ సిబ్బంది మధ్య గాని ఎలాంటి విభేదాలు లేవని, చిన్నపాటి వివాదం సద్దుమణిగిందని, అందరూ ఐకమత్యంతో పనిచేసి పట్టణ అభివృద్ధి కోసం కృషి చేస్తామని రాజారెడ్డి తెలిపారు. సర్పంచ్ భర్త నాగే నాయక్ మాట్లాడుతూ, గోరంట్ల మేజర్ పంచాయతీలో ఎలాంటి అవినీతి జరగలేదని, ఉప సర్పంచ్ రాజారెడ్డి క్షణికావేశంలో ఏదో మాట్లాడారని, జరుగుతున్న అభివృద్ధి పనులకు సంబంధించి అన్నిటికీ రికార్డులు ఉన్నాయని వారు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఎలాంటి ఆరోపణలు తావు లేకుండా గోరంట్ల పంచాయతీలో అభివృద్ధి శరవేగంగా జరుగుతుంది. మరి ఇక్కడ ఎవరు ఫ్రాడ్ చేసలేదు, పొరపాటున ఆయన మాట్లాడడం అపాలు చెప్పడం జరిగింది. మరి ఇంకా ఎవరైనా ఉన్నా కూడా భవిష్యత్తులో కూడా ప్రతిదీ రికార్డెడ్గా ఉంటుంది. ఈ పంచాయతీ అభివృద్ధి చేయడమే ఈ బోర్డు యొక్క నిర్ణయము. అంతేగాని ఇక్కడ తప్పులు జరగడానికి ఎలాంటి ఆస్కారం లేదు, ఉండదు కూడా. అందరూ కలిసికట్టుగా పనిచేస్తారు.
ఒక లైట్ వేయలేదని మా కార్మికునికి ఫోన్ చేసి ఎందుకు ఇట్లా లైట్ వేయలేదని చెప్పి నేను మాట్లాడింటి. అది నేను తప్పుగా మాట్లాడానని చెప్పి అది గ్రూపుల్లో పెట్టి నన్ను డ్యామేజ్ చేసి అంత హల్చల్ చేసినారు. అది నేను ఒక అంత బాధాకరంలో ఉన్నప్పుడు కొంతమంది వేరే పార్టీకి సంబంధించిన వాళ్ళు, తెలుగుదేశంకి సంబంధించిన వాళ్ళు, ఇంకో పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా నాకు వచ్చి నాగే నాయకే ఇదంతా చేపిస్తాండేది, నాగే నాయక్ ప్రోద్బలంతోనే గ్రూప్లో పెట్టడము, లేదంటే మీ సిబ్బంది నిన్ను కాదని పెడతారా, మీ సర్పంచ్ భర్త ఇదంతా చేపిస్తాండేది, నువ్వు ఎప్పుడు తెలుసుకుంటావు అది ఇది అని చెప్పి అవతల వాళ్ళు నన్ను రెచ్చగొట్టడం వల్ల నేను ప్రెస్ మీట్ పెట్టి లేనిది ఉన్నట్లుగా, అంటే 4 కోట్లు ఫ్రాడ్ జరిగిందని చెప్పి నేను అనవసరంగా చెప్పడం జరిగింది. మా పంచాయతీలో అయితే ఏ ఫ్రాడ్ జరగడం లేదు. సమన్వయంగా మా బోర్డు మొత్తం ఉన్న సభ్యులతో పాటు సర్పంచ్ గారు, నేను, మా బోర్డు మెంబర్సు అంతా సమన్వయంగా జరుగుతుంది. ఎక్కడే కానీ అనేక్రాంతం అనేది ఏది లేదు, న్యాయబద్ధంగానే జరుగుతుంది. ఊర్లో వర్కులు కావడం, మోటార్ కాలిపోతే మోటార్లు కట్టేయడము, ఇవన్నీ స్వయం చెప్తున్నారు, చేస్తున్నారు. కొంతమంది చెప్పడం వల్ల నాగేనాయక్ అనే వ్యక్తి ఇదంతా గ్రూపులో పెట్టి నేను డ్యామేజ్ చేస్తున్నానంటే ఆ బాధతో నేను ప్రెస్ మీట్ పెట్టి ఇట్లా 4 కోట్లు ఫ్రాడ్ చేశాడు ఆయన, అది ఇది చెప్పడం జరిగింది. ఏ ఫ్రాడు లేదు. అది కొంత ఆవేశంతో కొంతమంది నన్ను గులుకోల్పడం వల్ల లేనివన్నీ ఉన్నవి లేనట్లుగా, లేని ఉన్నట్లుగా ఆయన మీద చెప్పడం, నేను ఆవేశంతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇదంతా.